మరి మరో సైంటిస్ట్ స్వప్న గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వరి పంట గురించి వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఈ వరి పంట గురించి రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఈ రైతు మహోత్సవంలో మనం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ నుంచి మేము వరి రకాలు, అలాగే సోయాబీను, చెరుకు రకాలు, పత్తి, అలాగే మొక్కజొన్న రకాలను డిస్ప్లే చేయడం జరిగింది. వరి విషయానికి వచ్చేసినట్లయితే వానాకాలానికి అలాగే యాసంగి సీజన్కి అనువైన రకాలను కూడా మనము డిస్ప్లే చేయడం జరిగింది. వానాకాలానికి సూటబుల్ అయిన రీసెంట్గా రిలీజ్ అయిన వెరైటీస్ తీసుకున్నట్లయితే RDR 1200 అని, RDR 1162 వెరైటీలు, అలాగే దాంతోపాటు KNM 1638, అట్లాగే RNR 15048 వెరైటీలని కూడా మనం డిస్ప్లే చేయడం జరిగింది. దాంతోపాటు ఈ నిజామాబాద్ జిల్లా కాకుండా ఆదిలాబాదు, నిర్మల్, కామారెడ్డి జిల్లాలకు కూడా అనువైన రకాలను డిస్ప్లే చేయడం జరిగింది.
ఓకే, ఇంకా నిజామాబాద్ రైతులకు మీరు ఇచ్చే సూచనలు?
నిజామాబాద్ జిల్లాలో వచ్చి చూసుకున్నట్లయితే ఈ వర్ని కానీ బోధన్ మండలాలలో దీర్ఘకాలిక రకాలను ఎంచుకోబడతాయి. సో ముఖ్యంగా ఈ రెండు డివిజన్లలో మనకు BPT 5204 variety అనేది ఎక్కువ వేసుకుంటారు. దాని బదులుగా మనము WGL 44 అనే వెరైటీ, అది కూడా 140 నుంచి 145 రోజుల పంట కాలం వ్యవధి ఉంటుంది. సో ఈ వెరైటీ వేసుకున్నట్లయితే మనకు 30 నుంచి 32 క్వింటాలు ఒక ఎకరానికి దిగుబడి సాధించవచ్చు. దాంతోపాటుగా మనకు స్వల్పకాలిక రకాలైన KNM 1638 అది 120 నుంచి 120 రోజుల్లో పంటకాలం పూర్తి చేసుకుంటుంది. దీని సామర్థ్యం కూడా 30 నుంచి 32 క్వింటాలు ఒక ఎకరానికి ఉంటుంది. దాంతోపాటు మనం ఇప్పుడు కొత్తగా రికమెండ్ చేసేది RDR 1200 Rudrur వరి అని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వెరైటీ కూడా మనకు సుమారుగా 30 నుంచి 32 క్వింటాలు ఒక ఎకరానికి సాధించడం జరుగుతుంది. దీంతో పాటు మనకు నిజామాబాద్ జిల్లాలో సోయాబీన్ వెరైటీస్ అవసరమైన చోట సోయాబీన్ వెరైటీస్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు చెరకు వెరైటీ ఈ మధ్యనే రిలీజ్ అయిన 2013 R81 అనే చెరుకు వెరైటీ కూడా మనకు 140 నుంచి 145 టన్నులు ఒక ఎకరానికి, క్వింటాల్ ఒక హెక్టార్కు దిగుబడి సాధించడం జరుగుతుంది. ఈ వెరైటీని కూడా రైతులకు సూచిస్తున్నాము. ఎందుకనగా మనకు చాలా రోజుల నుంచి కో 860329 అనే వెరైటీని వాడుతున్నారు. దాని ద్వారా అది జన్యు సామర్థ్యాన్ని కోల్పోవడం జరిగింది. సో దాని బదులుగా మనం ఈ 2013 R81 వేసుకున్నట్లయితే అధిక దిగుబడి రైతు సాధించవచ్చు.
ఓకే మేడం, చాలు.